తొడగొట్టురు పరేషాన్ గర్ల్స్, తొడలు కొడతలేరు. సో ఏంటంటే ఇప్పుడు వచ్చేసి వీళ్ళతోని ఒక నెక్స్ట్ లెవెల్
గట్టి కొట్టుకున్నా.
అరే తెరవద్దు. దేవుడా ఓ దేవుడా ఓ దేవుడా ఓ దేవుడా ఓ దేవుడా. అరే కళ్ళు, అరే ఏషియన్, అరే అయ్యో అయ్యో. ఏం కాదు, ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఈ ఇక్కడ నీళ్ళు తీసుకో. మొత్తం బిస్కెట్ అయిపోయింది అనమాట.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.
ఇవాళ వీడియో వచ్చేసి ఏంటంటే బిందెల కొట్లాట కాదు,
అంటావు.
Pareshan boys మీద వాటర్ ప్రాంక్ చేస్తున్నాం. వాళ్ళందరూ డమ్మిగాలే.
నిజాలు కొన్నిసార్లు చేదుగానే ఉంటాయి బ్రదర్.
మీకే తెలిసిపోతుంది ఇప్పుడు.
ఇది కేవలం పొగరు. కొన్ని ఏరియాల్లో దీన్నే బలుపు అని కూడా అంటారు.
అన్న సపోర్ట్ తీసుకుని చేస్తున్నాము. ఇప్పుడు వాళ్ళు రావాలంటే అన్నం కూడా రావాలి ఇడికి.
అన్నయ్యొచ్చినాడు ఎలుగుల ఎన్నెలు తెచ్చినాడు, అన్నయ్యొచ్చినాడు.
తొడగొట్టురు పరేషాన్ గర్ల్స్, తొడలు కొడతలేరు. సో ఏంటంటే ఇప్పుడు వచ్చేసి వీళ్ళతోని ఒక నెక్స్ట్ లెవెల్
గట్టి కొట్టుకున్నా.
అయితే ఇప్పుడు వచ్చేసి ఏంటంటే మీ బకెట్లు మీరు తెచ్చుకోరి. వీళ్ళకి బకెట్ కొట్లాట కాదు ఇది. ఇది ఏంటంటే మన Pareshan boys ఉన్నారు కదా, సో బాయ్స్ అంటే మనం సపోర్ట్ చేయాలి, ఎందుకంటే కానీ ఇప్పుడు వీళ్ళు గర్ల్స్ రిక్వెస్ట్ చేసిర్రు, సో గర్ల్స్కి ఎక్కువ ప్రిఫరెన్స్.
అన్న నువ్వు ఎక్కువ మాట్లాడితే నువ్వు కూడా వెళ్ళిపో, మేము చేసుకుంటాం.
వాళ్ళు రావాలంటే నా ఫోన్ పోతేనే వాళ్ళు వస్తారు అట్లా.
అందుకే నిన్ను పిలిచినాం అన్న.
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
బకెట్లలో నీళ్ళు నింపుకొని డైరెక్ట్ ఇంకా ఇప్పుడు ఏం చేస్తారు, వాళ్ళ మీద నీళ్ళు వేస్తారు కదా. ఇప్పుడు దాకా O god give me అని చేసిర్రు. ఇప్పుడు మనం ఈడ వాళ్ళకి డౌట్ అస్సలకి రాదు, అర్థమైందా? ఈడ చేస్తున్నాం కదా, ఈడ అస్సలకే డౌట్ రాదు. సో ఇప్పుడు ఏం చేద్దామంటే O god give me అని చెప్పి ఒక గిఫ్ట్ వస్తుంది అని చెప్తాను నేను. వచ్చిన అనగానే మీరు అందరు ఎంబటెట్లు వచ్చేసి నీళ్ళు వేసారు వాళ్ళందరి మీద.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు అంతే.
ఈడ కొంతమందికి రివర్స్ ప్రాంకులు కూడా జరగచ్చు.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఫస్ట్ శ్రావణ్ టార్గెట్ చేస్తా.
ఇప్పుడు నువ్వు శ్రావణ్ మీద చేస్తావు, నువ్వు
నరేష్.
నరేష్, నువ్వు Gangu, నువ్వు సన్న.
Gangu.
లేలే Babbu మీద ఆఫ్ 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 ఏరి. సో ఇప్పుడైతే ఎంబటే పోయి జల్లి జల్లి నీళ్ళు నింపుకొని మీ పొజిషన్ కి మీరు వెళ్ళిపోరు. సో గైస్ వీళ్ళందరూ అయితే పిలుస్తా. ఏం కొట్టినట్టున్నారు ఇంకా కొంచెంసేపు అయితే. నాకు
నీకు తొందర ఎక్కువరా.
ఏం అందరు పిలిపియాలా? పగ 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 ఆడ పగ పగ నేను చేస్తా కానీ ఇప్పుడు పొగ పొగ అవుతావు నువ్వు కొంచెంసేపు అయితే. లే మీ మీద ఎందుకు చేస్తా
అన్నా? నువ్వేమో డౌట్
పోమంటే ఇప్పుడు కూడా కెమెరా ఇచ్చే ఫోన్ ఇచ్చేసి ఆడ పోయి నుంచుటా నేను.
వాళ్ళకి ఏం చెప్పొద్దు మరి.
ఏం చెప్పా?
వాళ్ళందరూ దొంగలు. ఇంకా దొంగలు
ఓవర్ దొంగలే కరెక్టే. తోడు దొంగలు నాకు కూడా తెలుసు. వాళ్ళతో ఉండి నేను కూడా దొంగ అవుతున్నా.
అంతేగా అంతేగా.
తొందరగా.
సరే ఫోన్ చేస్తా. వీళ్ళు ఒక్కొక్కళ్ళు ఏడున్నారేమో, అందరికి ఫోన్ చేయాల్సి వస్తుంది.
ఏమన్నా బిజీ?
ఇగో ఇప్పుడే గైస్, ఇగో వీడు ఎప్పుడు టైం దొరికిందంటే గంగువాడు అమ్మాయిలతోనే మాట్లాడతాడు.
ఎదవా ఎదవ బావ వాడు చెప్తే వించావుడు.
నరేష్ గారిని చేద్దాం.
ఆ నరేష్ కూడా అంతే అన్న. పులిహోర రాజా
లే, పులిహోర రాజా ఉండే పులి ఉండాలి కదా.
ఆయన పులి కాదు, పులిహోర రాజా.
నేను ఒప్పుకుని ఇప్పుడు వాటర్.
ఏ నీళ్ళ కోసం కొట్టుకుంటారా?
అరే ఏడున్నావు నరేష్? ఎవరెవరు ఉన్నారు?
నేను, సవన్ భాయ్, సన్నీ, Gangu, Babbu అందరం ఉన్నాం.
ఒకసారి వానికి ఫోన్ పోయి, Gangu వానికి ఫోన్. నీకు నా ఫోన్ కనిపిస్తలే? జీవితంలో ఎదగాల, ఫోన్లలో టైం పాస్ చేస్తే రావు పైసలు. సరే ఏనో నా బండి తప్ప మిగతా అన్ని బండ్లు తీసుకొని ఇక్కడ స్కూల్ దగ్గరికి రాండి. O god give me ఉంది మీ అందరికి సర్ప్రైజ్ గిఫ్ట్. అరే లే స్కూల్ దగ్గర నరేష్ కాదు నువ్వు, అందరు రండి, అందరికి తీసుకున్నావు ఒక్కొక్కటి.
నాకు 1 year అయిందా?
ఇస్తా అక్క అంటున్నావా? జల్దీరా జల్దీరా. మీరు జల్దీ లేడీ చేయకండి, అందరు గేట్ ఎంకలు దాచుకోరు, అందరు ఆ మూలకు దాచుకోరు, కింద కూర్చోరు. సో గైస్ ఫైనల్లీ వీళ్ళైతే వస్తున్నారు. వీళ్ళు వచ్చినాక ఎట్లాంటి Pareshan girls అనేది ఎట్లాంటి కంటెంట్ చేస్తున్నారు మీ అందరికి తెలిసిపోయింది. వీళ్ళు చేయగలుగుతారా లేదా అనేది మనం చూద్దాం.
You got a mind, but even that could change. You could flip the gray matter like
జల్లి బండి ఆడ పెట్టు, జల్లి బండు ఇటు అటు ఇటు రే బండ ఇటు ఇటు. అరే జల్లి పెట్టు, గిఫ్ట్ ఉంది మీకు. వీళ్ళకి ఇట్లా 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 ఇచ్చేటోడు కూడా దొరకాల, వీళ్ళ కిస్మత్ ఉండాలి. అది సర్ప్రైజ్ గిఫ్ట్. ఎవరు అందరికీ కడతా అన్ని ఒప్పుకతోనే. అరే ఆటో దగ్గరకు ఓవర్ పోద్దు ఇప్పుడే అంటున్నాను.
ఏదో తేడాగా ఉందంటే.
మూసుకో మూసుకో. ఇక్కడ పక్కకు అందరు సరౌండింగ్ రండి, సరౌండింగ్ దగ్గర దగ్గర రండి, దగ్గర రండి.
ఓ గాడ్, ఆటో దగ్గర పోవద్దు, ఆటో దగ్గర, ఆటో దగ్గర పోవద్దు.
ఏం లేదు.
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
ఇగో ఏమన్నా తప్పు అయితే మీరు అప్పుడు చెప్పుర్రు నాకు. నేను ఇచ్చేస్తా. చెప్పుర్రు మళ్ళా. అరే తెరవద్దు. దేవుడా, ఓ దేవుడా, ఓ దేవుడా, ఓ దేవుడా, ఓ దేవుడా.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే.
మీరు చీటింగ్.
ఎన్నెన్నో అనుకుంటాం.
అరే కళ్ళు, అరే ఏషియన్, అరే అయ్యో అయ్యో అయ్యో, అరే అరే నా మీద వస్తురే. అరే నా మీద పోసేసిరే, ఏం పరేషాన్ కాదు. ఇట్రా బయటికి రా. అయ్యో నేనే మోసం అరే వాళ్ళు తీసేసిరు. అయ్యో అరే
అన్న వీళ్ళంతా ఆగం చేసి
ఏమై ఆగు ఆగు ఆగు. అయ్యో
ఇక్కడేం లేదు, ఇక్కడేం లేదు, వెళ్దాం పదండి, వెళ్దాం.
ఇక్కడ రండి, ఏమైంది?
మీరు
రివర్స్ మా పేరు చేపిస్తున్నారు.
ఫైనల్ గా మీరు
పరేషాన్ గర్ల్స్ రండి. ఏమో తొడలు కొట్టిరు, ఏమైంది?
కాదు చెట్ట కూరనే లేదు, తొడగొట్టింది.
డిక్కీ బల్సిన కూడా చికెన్ షాప్ ముందుకు వచ్చి తొడగొట్టిందంట.
మీకు ఒక మంచి సర్ప్రైజ్ ఇస్తా, మీరు అందరు తిరుగురు. ఇప్పుడు నీళ్ళు ఏం లేవు కదా, బకెట్లు తీసుకోరు కావాల్సి. మీకు మంచి ఆఫర్ ఇస్తున్నా, ఒక్కోడు కూడా ఒక మాట మాట్లాడాడు. మళ్ళీ ఒకసారి తొడగొట్టు. రైట్, మంచి ఆఫర్ ఇస్తున్నా. అగో ఆడ రాయలు ఉన్నాయి, వీళ్ళకి రాయలతో కొట్టచ్చు. నేనే చెప్తున్నా, కొట్టురు కొట్టురు. ఏం కాదు. ఈ ఈ ఈ ఈ ఈ చంప మీద ఇక్కడి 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 నీళ్ళు తీసుకో. ఖతం అయిపోయింది. ఇక్కడ ఇరా చెక్కిరా, ఇక్కడ ఇరా. ఎట్లా కొడతావు? ఓరేసి చెప్పురు గర్ల్స్, ఓరే అందరికి ఇస్తా. ఏయ్ ఏయ్ ఏయ్.
వాళ్ళు ఉరిపోతురు, వాళ్ళు ఉరిపోతురు వాళ్ళని. ఈడ ఒకడు ఉన్నాడుగా. మళ్ళా నువ్వే ఇచ్చినావు బకెట్. సో గైస్ ఫైనల్ అయితే మొత్తం బిస్కెట్ అయిపోయింది అనమాట.
కాదన్న, ఒకరి మీద చేద్దామంటే ఇంకొకరి మీద.
ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే.